హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి ఇలా మల్లెమాల కట్టానమాట. ఇవి నేను ఒక 50 రూపీస్కి 2 కుప్పలు ఇస్తారు. అంటే వాళ్ళకు ఒక క్వాంటిటీ అని పెడతారనమాట. అలా తెచ్చుకుంటా ఎక్కువ. సో నాకు ఒక దగ్గర దగ్గర 8 మూరల వరకు వస్తాయన్నమాట నేను కట్టుకుంటే. అదే వాళ్ళు కడితే ఒక 12 మూరలు చేస్తారు. నేను అంత చిక్కగా కట్టుకుంటాను. అండ్ వాటిల్లో మిగిలిపోగా రాత్రి ఏమో చాలా వరకు కట్టేశాను, ఒక 2 అవర్స్ కూర్చొని. ఇప్పుడు మళ్ళీ కట్టాను, ఇప్పుడు ఒక మూర వచ్చింది. మళ్ళీ పూలన్నీ వేస్ట్ అయ్యాయి. వీటిని పడేయాలంటే నాకు అస్సలు మనసు ఒప్పట్లేదు. చిన్నగా వీటిని కడుతూనే ఉన్నాను. బట్ అయినా కూడా ఇలా నలిగిపోయాయి అన్నమాట. యాక్చువల్గా వాళ్ళు తీసుకురావడమే అలా తీసుకొని వస్తారు. ఎప్పుడో కోస్తారు, ఎప్పుడో వీళ్ళ దగ్గరికి వస్తాయి మార్కెట్లోకి. అవి మనం తెచ్చుకొని ఇంటికి తెచ్చుకొని కట్టుకునేసరికి ఈ మాదిరి అయిపోతాయి అన్నమాట. బట్ సాటిస్ఫాక్షన్ ఎందుకు అంటే బయట నేను ఒక మూర కొనాలంటే 50 రూపీస్కి 2 మూరలు కూడా రావన్నమాట. అదే నేను 50 రూపీస్కి 8 మూరల వరకు కట్టుకుంటాను. నేను కష్టపడి కట్టుకుంటే టైం అవుతుందనే కానీ నాకు మనీ సేవ్ అవుతుంది. సో అలా ఆలోచిస్తాను. ఒక మూర కొనాలి అని అంటే దగ్గర దగ్గర 30 రూపీస్ అవుతుంది. అదే 2 మూరలు అంటే 50 రూపీస్కి ఇస్తారు. బట్ ఇలా నేను 50 రూపీస్కి 2 కుప్పలు తెచ్చుకున్నాను అనుకోండి, చక్కగా ఒక 8 మూరల వరకు అవుతాయి. వీటిని ఇంకా సన్నగా కడితే దూరం దూరం కడితే చాలా అవుతాయి అన్నమాట. నాకు ఇవి ఒక 2-3 రోజులు దేవుడికి వస్తాయి, నేను పెట్టుకోవడానికి కూడా వస్తాయి అన్నమాట. మ్యాక్సిమం నేను పెట్టుకోను, చాలా వరకు ఎక్కువ దేవుడికే, పూలంటే దేవుడికే ప్రిఫర్ చేస్తానన్నమాట ఎక్కువ. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.